ఆదికాండము 4వ అధ్యాయం మొదటి వచనం నుంచి, ఆదాము తన భార్య అయిన హవ్వతో ఏకమైనప్పుడు ఆమె గర్భవతి అయ్యి కయీను అనేవాడిని కన్నది. అప్పుడు ఆమె, యెహోవా దయచేత నాకు కొడుకు కలిగాడు అంది. తర్వాత ఆమె అతని తమ్ముడు హేబెలును కన్నది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మీరు ఫలించి విస్తరించి భూమిని నింపండి అని చెప్పిన వాక్యము నెరవేరినట్లు హవ్వకు ఇద్దరు బిడ్డలను ఇచ్చాడనమాట. అదేలాగా ప్రతి ఒక్క మనిషికి ఆయన ఇచ్చిన ప్రామిస్ నిలబెట్టేదానికి ఒక్కొక్కరికి ఆయన ఖచ్చితంగా బిడ్డలను ఇస్తాడు, ఎవరిని విడిచిపెట్టడు. అంటారు చాలామంది గొడ్రాలు గొడ్రాలు, ఎవ్వరు గొడ్రాలుగా ఉండరు. ప్రభు ఖచ్చితంగా వాళ్ళకి పిల్లల్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన చిత్తం ఈ భూమి మీద నెరవేరాలి. కాబట్టి మనము ఆయన మాటకు చోటిచ్చి ఆయనతో కూడా వెళ్ళామంటే ఖచ్చితంగా ప్రభు మనల్ని ఆశీర్వదించి తన చిత్త ప్రకారము మనకు బిడ్డలనిచ్చి మనల్ని ఆశీర్వదించి పైకి తీసుకొస్తారన్నమాట. ఈ లోకంలో ఎంతోమంది బిడ్డలు లేకుండా కష్టపడే వాళ్ళు ఉంటున్నారు. అయితే అవంతా వ్యర్థమైన విషయాలు. ఎందుకంటే ప్రభు ఎవరి గర్భాన్ని మూయాలనేది ఆయన ఇష్టం కాదు. రాను రాను ఒక్కొక్క వ్యక్తి యొక్క పరిమితి, కాల పరిమితి, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆహారపు స్థితిగతులు, వీటన్నిటిని బట్టి శరీరంలో జరిగే అనేక విధమైన మార్పుల వలన కూడా ఈ విధమైన స్థితి రావచ్చు. అయినా కానీ ఏ స్థితినైనా బాగు చేయగలిగిన దేవుడు ఖచ్చితంగా బిడ్డల్ని ఇస్తాడనమాట. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైన కార్యం వేరొకటి లేదు. చూడండి, లాజరు చనిపోయి 3 దినములు పాతిపెట్టబడితే కూడా ఆయన లాజర్ని ప్రాణంతో లేపాడనమాట. ఆ రకంగానే ఇంకొక విషయం చూసామంటే, అబ్రహాముకు వయసు అయిపోయిన తర్వాత ప్రభు బిడ్డల్ని ఇచ్చాడు. కాబట్టి ప్రభు చేతిలో ఉంది. కీర్తనలు 127 అధ్యాయము 3వ వచనంలో చూసామంటే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము అని చెప్పి రాయబడి ఉంది. ఎందుకు ఇదన్నీ చెప్తున్నా అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అనేది నిజమే, గర్భఫలము ఆయనిచ్చు బహుమానం అనేది నిజమే. ఆయన లేకుండా గర్భఫలము లేదు, స్వాస్థ్యము లేదు. కాబట్టి ఆయన్ను మనం ఆరాధించి, ఆయన్ను మనం స్తుతించి, ఆయన దగ్గర మనం ఉన్నామంటే ప్రభు మనకు ప్రతి ఒక్కటి ఖచ్చితంగా కలుగజేస్తారన్నమాట. కాబట్టి ప్రార్థించుకుందాం. జీవం కలిగిన దేవా, మీ యొక్క పరిశుద్ధమైన పాదములు స్తోత్రములు. ఈ యొక్క సాయంకాల సమయంలో మీ యొక్క సన్నిధిలో ఆరాధించుకుంటూ ప్రార్థించుకుంటూ మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనములు నాయన. లోకంలో ఎంతోమందికి లేని భాగ్యం మీరు ఇచ్చారు. మీ సన్నిధిలో వేడుకుంటూ, మీ సన్నిధిలో ఆరాధించుకుంటూ మీరు చేసిన కృపను బట్టి మీకు వందనములయ్యా. ప్రభువా, మీ యొక్క మాటలని మీ యొక్క మాట ప్రకారం జీవించి, మీ యొక్క మాట ప్రకారం నడుచుకొని, ఆ ప్రకారం లోబడి పరలోకరాజ్యమునకు మేము వచ్చి చేరినట్లు మీరే నడిపించి ఆశీర్వదించమని క్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.